శ్రీ స్వామివారి సన్నిధిలో తేదీ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు పగల్ పత్తు ఉత్సవములు ముక్కోటి ఏకాదశి దారోత్సవములు కనుమ పండుగ సందర్భంగా ప్రతిరోజు ఉదయం దేవాలయంలో శ్రీ స్వామివారి తీరు వీధి విశేష ఉత్సవములు జరుగును కావున తేదీలలో నిత్యము జరుగు శ్రీ స్వామివారి అర్జిత సేవలు అన్నయూ రద్దు చేయబడును శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో ధనశుద్ధ ప్రతిపత్తిని పురస్కరించుకొని ఈనాటి నుంచి ధనశుద్ధ దశమి వరకు పగల్పత్తు ఉత్సవములు జరుగుతాయి అధ్యయనోత్సవం అంటాం దీన్ని రావిడ శ్రీవైష్ణవ సంప్రదాయాన్ని అనుసరించి ఈ సందర్భంలో ధనశుద్ధ ప్రతిపత్తి ప్రారంభించి ఆరంభించి దశమి వరకు పది రోజులు దివ్య ప్రబంధ గానం జరుగుతుంది సేవాకాలం వారు ఉభయ దేవేరులతో కూడి బంగారు తొడిచినియాని పైన పేడామంటురపాటిని అనుగ్రహిస్తారు సుమారుగా చతుర్గమనంతో నడకలతో స్వామివారు ఓ గంట వ్యవధితో పొరపాటు ఉంటుంది అయ్యవారి సేవ అంటాం అదైన తర్వాత ఆస్థాన మండపంలోకి వేయించేసి ఆస్థాన మండపంలో విశేష ఆరాధన అయిన తర్వాత ధూపదీప సమర్పణం అయిన తర్వాత దివ్య ప్రబంధ సేవాకాలం జరుగుతుంది సేవాకాలం అయిన తర్వాత విశేష నివేదనం మంగళా శాసనం తీర్థ వినియోగం అయిన తర్వాత ఈ సంద ఈ సమయంలో సుమారుగా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు భక్తుల యొక్క దర్శనం రూప చేసి కార్యక్రమాన్ని జరిపించడం జరుగుతుంది ఇది విశేషమైన ఉత్సవం ఇట్లా ప్రతిరోజు అంటే ఈనాటి నుంచి ఆరంభమయ్యి ప్రతిరోజు దశమి వరకు అంటే జనవరి తొమ్మిదవ తారీఖు వరకు అధ్యయనోత్సవాలు అగల్పత్ సేవలు జరుగుతాయి వైకుంఠ ఏకాదశి నాటి నుంచి పది రోజుల పాటు రాపత్తు ఉత్సవాలు జరుగుతాయి రాపతో ఉత్సవాలలో రోజుకు అలంకారం చొప్పున సాయంకాలం సుమారు ఐదు గంటల ప్రాంతంలో స్వామి గ్రామ తిరువేధికి వేయించేస్తారు గోవిందరాజ స్వామివారు ఉభయ దేవేరులతో ఆళ్వారులతో కూడి గ్రామ తిరువీధికి వేయించేస్తారు గ్రామ తిరువేధి అయిన తర్వాత లోకల్ పెంచేసిన తర్వాత ప్రధాన ఆలయంలోకి వేయించేసిన తర్వాత రాత్రి ఆరాధన అయిన తర్వాత మళ్ళీ ఆస్థానంలోకి చేసుకొని విశేష ఆరాధన అయిన తర్వాత శంఖవరం ఈ పది రోజుల పాటు వేద పురాణ ఇతిహాస దివ్య ప్రబంధులన్నీ అనుసంధానం చేస్తారు ఆవృత్తి పారాయణం చేస్తారు ఆ పారాయణ తరువాయి ఏ రోజు తరువాయి ఆ రోజు స్వామికి దర్బారులాగా శృంగోళం అంటాం దీన్ని స్వామి సన్నిధిలో విన్నపం చేయడం జరుగుతుంది అదైన తర్వాత నివేదనం దివ్య ప్రబంధ సేవాకారం తిరువాపురి సేవాకారం అయిన తర్వాత సాతంత్ర గోష్ఠి తీర్థ వినియోగం ప్రసాద వినియోగం అయిన తర్వాత స్వామివారి ప్రధానకి వెయిట్ చేసిన తర్వాత ఏకాంత సేవ కవాట బంధనంతో ఈ కార్యక్రమం సుసంపన్నమవుతుంది ఇలాగ వైకుంఠ ఏకాదశి నుంచి పది రోజుల పాటు జరుగుతుంది చివరి రోజున ఇరవై అవ తారీఖున ఆళ్ళు పరమపదోత్సవం జరుగుతుంది ఆ పరమపదనాథుల అలంకారంతో స్వామివారు ధూపానంతరం తిరువేధి మహోత్సవాన్ని అనుగ్రహిస్తారు గ్రామ తిరువీధి అదై వచ్చిన తర్వాత ఆస్థాన మండపంలోకి వేయించెం చేసుకొని సేవాకాలం శంగోలం సేవాకాలం అయిన తర్వాత ఆళ్వార్లు నమ్మాళ్ల పరంపదోత్సవం జరుగుతుంది త్రివేది మహోత్సవం వేడా త్రివేది మహోత్సవం జరుగుతుంది అదైన తర్వాత మళ్ళీ ఆళ్వార్ల గద్య అది చేసుకొని స్వామివారిని ఆళ్వారు నమ్మాళ్వారు లేకపోతే లోకమంతా చీకటి అయిపోయింది స్వామి మళ్ళీ వారిని అనుగ్రహించాలని ప్రార్థిస్తే స్వామివారిని అనుగ్రహిస్తాడు మళ్ళీ లోకమంతా ప్రకాశిస్తుంది ఈ ఉత్సవం జరుగుతుంది ఆళ్వార్ల పరంపద ఉత్సవం అదైన తర్వాత అన్నాడు నూతందాది దాది చాత్ అని హంసమోదని స్వామివారిని వైద్యం చేసుకొని ప్రబంధం యొక్క సమాపన ఉత్సవం జరుగుతుంది ఇది అధ్యయన ఈనాటితో అధ్యయనోత్సవాలు పూర్తవుతాయి మూలంగా అధ్యయనోత్సవ విశేషాలు ప్రతి శ్రీ శ్రీవైష్ణవ సంప్రదాయాన్ని అనుసరించేటువంటి ప్రతి దేవాలయంలోనూ ఈ ఉత్సవాలు జరుగుతాయి అదే అనుస ఆచారాన్ని అనుసరించి మనం ఈ ఆలయంలో అధ్యయనోత్సవాన్ని జరిపించుకుంటున్నాము రండి సేవించండి స్వామి అనుగ్రహానికి పాత్రం కదండి